ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ దర్శి నగర పంచాయతీ మున్సిపల్ కార్మికులు బుధవారం నుండి సమ్మె చేస్తున్నట్లు నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్యకు, డిఈ ఎస్కే రహీంలకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే హెల్త్ కార్డులు ఇవ్వాలని కోరారు. వీటితో పాటు పదమూడు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు ఇరిమియా, ప్రభాకర్, పుల్లయ్య, బెన్నీ, జాన్, శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
రండి. చెప్పండి. నా ఫోటో కూడా తీయనా?
మా స్టాఫ్ మొత్తానికి సమ్మె విరమించుకునేదాకా మాకు ఇవ్వండి
ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఆ సమ్మె ఉంటే నాలుగు రోజులు, అదే ఐదు రోజులు తర్వాత ఆహా, నేను చెప్పి ఒక ఒక మాట వినండి.
ఒక్కరోజైనా మానుకుంటాం సార్.
రేపు మన రేపు మీకే ఇబ్బంది, అంటే మళ్ళీ మీరే ఎత్తుకోవాలి, మీరే చేయాలి కాబట్టి ఆ, మళ్ళీ వీడియో దిగు వాళ్ళు.